కిలాడి అత్త చలాకీ కోడలు నాలుగవ భాగం. ధన తన తల్లికైతే అబద్ధం చెప్పింది, కానీ తను ఈ సమస్య నుండి ఎలా బయటపడాలో అర్థం కాలేదు. ఇక సుబ్బు రాత్రంతా నిద్రలేక ధనా నా ధనా అనుకుంటూ పలవరిస్తూ పడుకున్నాడు. సూరమ్మ సుబ్బు గదిలోకి వస్తుంది. సుబ్బుని చూసి, ఒరేయ్ సచ్చు సన్నాసి, ఆ మూడు ముళ్ళు పడగానే అమ్మ అల్లం పెళ్ళం బెల్లం అయిందిరా నీకు, రాత్రంతా ధనజపం చేస్తూ పడుకున్నావా అనే ఆమె కేకలకు ఎవరో తరుముతున్నట్టు ఉలిక్కిపడి లేచాడు సుబ్బు. అరే సుబ్బు, అన్నట్టు మర్చిపోయాను, ఈ 3 రోజులు నీ పెళ్ళానికి కాస్త దూరంగా ఉండు. అదేంటి అమ్మ అలా అంటుంది, 3 రోజులు నా పెళ్ళాన్ని వదిలిపెట్టకూడదు కదా, మరేంటి దూరంగా ఉండమంటుంది? ఏంట్రా ఆలోచన, పెద్దవాళ్ళు ఎందుకు చెబుతున్నారో కాస్త విను పిల్లకాకి. నేను వెళ్తున్నా. పిల్లకాకినా అమ్మా అని అమ్మ దగ్గర గారాబం పోతూ సరే వింటాను. అంతా అయోమయంగా ఉంది సుబ్బుకి. అసలు అమ్మకేమైంది? వద్దు, ఏంటో నేనే తెలుసుకుంటాను అని ధనగదికి వెళ్ళి చిన్నగా డోర్ తీసి తొంగి తొంగి చూస్తున్నాడు సుబ్బు. పాపం ధన ఒక మూలన చాపపై దిగాలుగా కూర్చుని ఉంది. తనకు ప్రక్కన ఒక ప్లేటు గ్లాసు కనిపించాయి. సుబ్బుకి మొదట అర్థం కాలేదు. అప్పుడు సడన్గా తన చిన్నప్పటి విషయం ఒకటి గుర్తుకొచ్చింది. అమ్మ ఆకలేస్తుంది, అన్నం పెట్టు. ఈలోపు సుబ్బు నాయనమ్మ దగ్గరకు వచ్చి, ఒరే అబ్బి నేను పెడతానురా. వద్దు, అమ్మే పెట్టాలి. ఏమయ్యా బంగారయ్యా, నేను పెడితే ముద్ద దిగదా నీకు, రా అని లాక్కెళ్తుంటే నేను రాను అన్నా వినకుండా బలవంతంగా తీసుకెళ్ళి పెద్ద పెద్ద ముద్దలు కలిపి సుబ్బు నోట్లో కుక్కుతుంది సుబ్బు నాయనమ్మ. సోరమ్మ, అయ్యో నా బిడ్డను చెండుకు తింటుంది ఈ రాక్షసి అని అత్తగారిని తిట్టుకుంది. సుబ్బు కక్కలేక మింగలేక గొంతులోకి నెట్టుకుంటూ నీళ్లు పోసుకుని మరీ మింగేవాడు. ఇక సుబ్బు నాయనమ్మ, ఈవిడిగారేమో 3 రోజులు మూలన హాయిగా విశ్రాంతి తీసుకుంటుంది, మరి నాకు వీడితో చచ్చే చావొచ్చింది అని గొణుక్కుంటూ 3 రోజులు బాగా హడావుడి చేసేది. సుబ్బు నాయనమ్మ పోయాక కూడా సూరమ్మ ప్రతి నెల 3 రోజుల ఆచారాన్ని పాటిస్తూ వచ్చేవారు. సుబ్బు పెరిగి పెద్దవాడయ్యే కొద్దీ, అమ్మా ఇవన్నీ మూఢాచారాలు వద్దు, ప్రపంచం ప్రగతి పదంలో ముందుకు వెళ్తుంది, ఆడవారు చిన్నగా బయట ప్రపంచాన్ని చూస్తున్నారు. 3 రోజులు ఆచారాన్ని పక్కన పెట్టి ఆ రోజుల్లో కూడా ఇంటి బాధ్యతలు అటు ఉద్యోగ బాధ్యతలు చక్కగా నిర్వహిస్తున్నారు. అమ్మా కావాలంటే నువ్వు ఈ 3 రోజులు ఏ పని చెయ్యొద్దు, చక్కగా రెస్ట్ తీసుకో. నేను నాన్న ఇంటి పని వంట పని అంతా చూస్తాం, అంతేగాని ఇలా నలుగురికి తెలిసేలాగా ప్లేటు గ్లాసు ఇలా అన్నీ సపరేటుగా పెట్టుకొని ఓ మూలన మాత్రం కూర్చోకు అని ఎంత చెప్పినా తన ఆలోచన మాత్రం మార్చుకోలేదు. మరి ఇప్పుడు తన కోడలికి కూడా ఆపాదించేలా ఉంది. పాపం ఈ ఆచారం వల్ల ధన చాలా ఇబ్బంది పడుతున్నట్టుంది, ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నాడు. అలా తలుపుచాటు నుండి వచ్చి తన పక్కన కూర్చున్నాడు సుబ్బు. సుబ్బుని చూడగానే ధన కొంచెం సిగ్గుతో తలదించుకుంది. సుబ్బు తన చేతితో ప్రేమగా తల నిమురుతూ, చూడుదనా, ఇది ఇలా తలదించుకునే విషయం ఏమీ కాదు. ఇది ప్రతి ఆడవారి విషయంలో ఉండే ప్రకృతి ధర్మం. పర్లేదు, 3 రోజులే కదా, ఇట్టే అయిపోతాయి, నువ్వేమీ బాధపడకు అని 4 సానుభూతి మాటలు చెప్పాడు. ధన మనసులో, అయ్యో సుబ్బు, సిగ్గా నా తలకాయ, మీ అమ్మ చేసిన ఈ పనిని నేను ఎలా అర్థం చేసుకోవాలో నీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని అయోమయంగా మొహం పెట్టింది. ఆ అమాయకు మొహాన్ని చూడగానే సుబ్బుకు జాలేసింది. ధన, నా చిన్నప్పుడు కూడా ఈ ఆచారంతో నన్ను చాలా ఇబ్బంది పెట్టేది మా నాయనమ్మ. అని ఆశ్చర్యంగా నోరు తెరిచింది ధన. సుబ్బుగారు, ఈ పరిస్థితి మీకు కూడానా? అయ్యో ధన, చిచిచి, నేనన్నది ఆ ఉద్దేశంతో కాదు అని తన చిన్నప్పటి విషయాన్ని వివరించాడు. అమ్మయ్యా, బ్రతికించారు అనుకుంది ధన. ధన, సాయంత్రం ఏదో విధంగా అమ్మకు మస్కా కొట్టి నీ వద్దకు వస్తాను, రెడీగా ఉండు, ఓకే? అని మరలా నోరు తెరిచింది ధన. ఏంటి ఈ టైంలోనా? ఈ పిచ్చి మొద్దుకి విషయం తెలిసిందా ఏంటి? మనకు కావాల్సింది కూడా అదేగా. సరే అన్నట్టుగా సిగ్గుపడుతూ తలూపింది ధన. సుబ్బు అయోమయంగా, ఏంటి తిక్కలది సిగ్గుపడుతుంది, ఈ టైంలో కూడా రెడీ అంటుందా ఏంటి కొంపతీసి అనుకుని ధనకి ఏదో వివరణ ఇవ్వబోతుండగా, రాత్రికి రెడీగా ఉంటాను, త్వరగా వచ్చేయండి అని కొంటెగా కన్నుగీటింది. దెబ్బకు ప్లాట్ అయిన సుబ్బు ధనని చూసి మెలికలు తిరుగుతూ, సరే బాయ్, మరిప్పుడు రెస్ట్ తీసుకో, వస్తాను అని చెప్పి వెనక్కి వెనక్కి తిరుగుతూ వస్తుంటే, హా సుబ్బుగారు, ప్రతిసారి మెడ అలా వెనక్కి తిప్పకు, మెడ పట్టేస్తుంది అన్న ధనమాటలకు, అబ్బో నా పెళ్ళానికి అప్పుడే నాపై ఎంత శ్రద్ధ ఎంత ప్రేమ అని మురిసిపోతూ వెళ్ళాడు. అమ్మయ్యా, ఎలా ఏం చెయ్యాలి అన్న ఆలోచనలో ఉన్న నాకు కొంచెం ఊరట కలిగించారు సుబ్బుగారు అని నవ్వుకుంది ధన. అత్తయ్య, ఇక చూసుకోండి మీ చెత్త ఐడియాలకు ఎలా అడ్డుకట్ట వేస్తానో చూడండి. సాయంత్రం కావస్తుంది. సూరమ్మ మొదటి రాత్రిని చెడగొట్టానని సంతోషం ఒకవైపు, ఈ విషయంలో తన కోడలు ధనా కూడా నేను చెప్పిన అబద్ధాన్నైతే బయట పెట్టలేదు. కానీ ఏమో మొదటి రాత్రి కదా, ఎన్నో ఆశలుంటాయి. అసలే నా కోడలు కొంటె కోడలు, నా కొడుకుని ఏ టైంలో అయినా వల్లో వేసుకుంటుంది. ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తలో నేనుండాలి. ఈ రాత్రి నా కొడుకు కోడలపై నిఘా పెట్టాలి అనుకుంది. కోడలికి గదిలోకే భోజనం తెచ్చింది. కొడుక్కి దగ్గరుండి కొసరి కొసరి వడ్డించింది. సరే పడుకోనన్నా, వెళ్ళి ఆ టక్కులాడి దగ్గరకు మాత్రం పోకు. అమ్మా పాపం తన్నెందుకు అలా అంటావు? అయ్యో అయ్యో, నా కొడుకుని అప్పుడే మార్చేసిందా? అప్పుడే దాన్ని వెనకేసుకొస్తున్నావు? అదేం లేదమ్మా. అంతేలేరా, అడ్డాలనాడు బిడ్డలు కానీ గడ్డాలనాడు కాదురా. నువ్వు కూడా అదే చేస్తున్నావు. ఇక భర్త చలమయ్య గారు కలగజేసుకుని, ఒరే సుబ్బు, పదా నువ్వు వెళ్ళి పడుకోపో, మీ అమ్మతో నేను వాదిస్తాలే. వచ్చాడండి మధ్యలో పానకంలో పుడక, మా తల్లి కొడుకుల మధ్య చిచ్చు పెట్టడానికి. ఒరే సుబ్బు, వెళ్ళి పడుకో అయ్యా, లోపల గొళ్ళెం పెట్టుకో, ఆ తొంటరి వచ్చి డోర్ కొడుతుందేమో, అస్సలు తీయకు. ఏమైనా వేషాలేసినా అస్సలు నమ్మకు, జాగ్రత్త నాన్న హాయిగా నిద్రపో, నేను ఇక్కడే నీ గదికి దగ్గరలోనే ఉంటా. అమ్మో అమ్మ నా గదికి దగ్గరలోనే ఉంటా అంటుంది, మరి ధన దగ్గరికి ఎలా వెళ్ళాలి అనుకుంటూ అమాయకంగా ఫేస్ పెట్టి, సరే అమ్మా నేను వెళ్ళి పడుకుంటాను. నా బంగారమే నా బంగారమే, చూసారా నా బిడ్డని మీరెంత చెడగొట్టాలన్నా వాడు అమ్మ మాట మాత్రమే వింటాడు, నేనెంత చెబితే అంత. నిజమే అది చూద్దాం అని గొణుక్కుని, సరే ఇక పదరా మాకు నిద్ర వస్తుంది మేము పడుకోవాలి అని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళారు. సూరమ్మ ఆలోచనలో పడింది. కొంపతీసి నా కోడలు ఈరోజు పని కానిచ్చేయదు కదా, ఎందుకైనా మంచిది దాన్ని ఒక కంట కనిపెట్టాలి. నా నిద్ర చెడితే చెడింది కానీ దాన్ని మాత్రం గది దాటి బయటికి రానివ్వను అని గబుక్కున లేచి తన గది దగ్గరకు వెళ్ళి తొంగి తొంగి చూసింది. అనుకుని ఉన్నట్టుండి పెద్దగా గురక ప్రారంభించింది. అమ్మో ఇది మరలా గురక మొదలుపెట్టింది, దీని దగ్గరికి వెళ్ళకపోవడమే మంచిది. ఈ గురక నుంచి లేచేసరికి తెల్లవారిద్ది, ఇక నేను వెళ్ళి పడుకుంటాను అనుకుని ఈ సుబ్బుగాడు ఏం చేస్తున్నాడు చూద్దాం అని గదివైపు తొంగి చూసింది. సుబ్బుకి నిద్రపట్టక బెడ్పై అటు ఇటు దొర్లుతున్నాడు. వీడికి పెళ్ళం పిచ్చి పట్టినట్లుంది, హాయిగా నిద్రపోరా అంటే అటు ఇటు దొర్లుతున్నాడు అనుకుని, ఒరే సుబ్బు నిద్రపోయావా లేదా, నేనొచ్చి జోకొట్టనా? వామ్మో అమ్మ ఇక్కడే ఉంది, వద్దమ్మా నాకు ఫుల్గా నిద్ర వస్తుంది, నేను నిద్రపోయా కూడా అని నిద్రలోకి జారుకున్నాడు సుబ్బు. లేదంటే నా దగ్గర వీడి కుప్పిగంతులు, అలారా దారికి అని సుబ్బు గదికి దగ్గరగా మంచం వేసుకుని పడుకుంది సూరమ్మ. ధన చక్కగా రెడీ అయ్యి సుబ్బు కోసం ఎదురు చూస్తుంది. మొదటి రాత్రికి పెట్టిన ముహూర్తం దగ్గర పడుతుంది. ఎంత ఎదురు చూసినా సుబ్బు మాత్రం బయటికి రావట్లేదు. ఇక లాభం లేదు, నేనే వెళ్తాను సుబ్బు గదికి అని గది తలుపు తీయగానే సూరమ్మ హాయిగా నిద్రపోతూ కనిపించింది. వామ్మో అత్తరాక్షసి కొడుకు కాపలాగా పడుకున్నట్టుంది. దెబ్బకు నా మొగుడు సోయి లేకుండా నిద్రపోతున్నట్టున్నాడు. ఏం చేయాలి ఇప్పుడు? అత్తని ఇక్కడి నుంచి ఎలా పంపించాలి? సూరమ్మ మంచి నిద్రలో ఉంది. అత్త చూడు తమాషా అనుకుంటూ తన జుట్టంతా చెరుపుకుని ముఖం నిండా తెల్లగా పౌడర్ అద్దుకుని చారడెంత బొట్టు పెట్టుకుని ఉన్నట్టుండి పెద్దగా అరుస్తూ బయటికి వచ్చి సూరమ్మ మంచం దగ్గర నిలబడింది. గాఢ నిద్రలో ఉన్న సూరమ్మ కళ్ళు తెరిచి చూసేసరికి ధన సూరమ్మ ముఖానికి తన ముఖాన్ని దగ్గరగా పెట్టి కళ్ళు పెద్దవిగా చేసి అలాగే చూస్తుంది. సూరమ్మ దెబ్బకు దిమ్మెరపోయి ఏదో వచ్చి నా మీద పడింది అని కేకలు పెడుతూ ధనని పక్కకు తోసేసి గబుక్కున లేచింది. చీకట్లో ఎవరనేది సరిగా అర్థం కాక ఇక భర్త చలమయ్య గదిలోకి పరుగు లంకించుకుంది. ఏమయ్యా ఏమయ్యా అని గాఢ నిద్రలో ఉన్న భర్తను లేపింది. ఏమైందే, ఏంటా అరుపు? దెయ్యం అని తడబడుతూ చెప్పింది. సరిగా నోటమాట కూడా రావట్లేదు. దెయ్యమా? ఎక్కడా? అక్కడండి, నేను నిద్రలో ఉండగా వచ్చి నా మీద పడింది. వచ్చి ఏం చేసిందే? కొంపదీసి పీక నొక్కలేదు కదా? ఇంకా కాసేపు అక్కడే ఉంటే అదే జరిగేది, తప్పించుకున్నా అని గజగజ వణుకుతూ నేను ఇక్కడే పడుకుంటా. నెక్స్ట్ ఏం జరగబోతుంది? ధన అనుకున్నది సాధిస్తుందా లేదా తెలుసుకోవాలంటే ఫాలో my story.